ఇంటర్మీడియట్ తరగతులు నేటి నుంచి ప్రారంభిస్తున్నట్లు డీవీఈఓ సునీత వెల్లడి.
నంద్యాల 2025-26 ఏడాదికి సంబంధించి ఇంటర్మీడియట్ తరగతులు నేటి నుంచి ప్రారంభిస్తున్నట్లుగా డీవీఈఓ సునీత తెలిపారు. ఈ నెల 23 వరకు తరగతులు నిర్వహించి ఆ తర్వాత సెలవులు ఇస్తారన్నారు. జూన్ 1న తరగతులు పునః ప్రారంభమవుతాయని చెప్పారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు ఈ నెల 7వ తేదీ నుంచి అడ్మిషన్లు ప్రారంభమవుతాయన్నారు. 8 పీరియడ్లు ఉండేలా టైం టేబుల్ను కూడా అమలు చేస్తారన్నారు.
25-26 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఇంటర్మీడియట్ తరగతులు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. సో ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రవేశపెట్టినటువంటి కొత్త సంస్కరణలో భాగంగా ఫస్ట్ ఇయర్కి సంబంధించి చాలా వరకు కూడా సిలబస్, అదేవిధంగానే కొన్ని గ్రూప్స్లో కూడా మార్పులు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ సంవత్సరము ఏప్రిల్లో 23 వరకు కూడా తరగతులు నిర్వహించడమైనది. అంతేకాకుండా మనకు ఈ యొక్క తరగతులకు సంబంధించి, గ్రూప్స్లకు సంబంధించి ఎంపీసీ, బైపీసీ వీటిలలో మాకు మ్యాథ్స్కు సంబంధించి రెండు పేపర్లకు బదులుగా ఒకే పేపర్ ఉంటుంది. అలాగే బైపీసీకి సంబంధించి బాటనీ, జువాలజీ రెండు కలిపి బయాలజీ పేపర్గా ఉంటుంది. కాబట్టి సైన్స్కు సంబంధించి 6 పేపర్స్ నుంచి 5 పేపర్లకు తగ్గించడం జరిగింది. అదేవిధంగానే వీటితో పాటుగా ఇంగ్లీష్ కంపల్సరీ ఉంటుంది. అంతేకాకుండా ఆప్షనల్ సబ్జెక్ట్గా ఇంగ్లీష్తో పాటుగా మనము మ్యాథ్స్ వాళ్ళు బయాలజీ ఎన్నుకోవచ్చు, అదేవిధంగానే బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ ఎన్నుకోవచ్చు.
వాల్యుయేషన్ అంతా మాకు ఫ్రీజ్ చేసింది సార్.
ఇది అదనపు సబ్జెక్టుగా ఉంటుంది.
ఎట్టి పరిస్థితులు కూడా 3 or 4th ఆఫ్టర్నూన్ కల్లా స్కానింగ్ అంతా పూర్తవుతుంది సార్.
సో ఈ అదనపు సబ్జెక్టుకు సంబంధించి మార్కులు ప్రధాన గ్రూప్లో ఉన్నటువంటి సబ్జెక్టుతో కలపరు. దీనికి సపరేట్గా మార్క్స్ మెమో ఇస్తారు.
రెండవది సార్, మా డిఐఓ గారు సెలవులో ఉన్నారు సార్. నేను ఇన్ఛార్జ్ డిఐఓ గానే ఉన్నాను సార్.
అంతేకాకుండా ఈ విధంగా అదనపు సబ్జెక్ట్స్ తీసుకోవడం వల్ల ఎంపీసీ విద్యార్థులు నీట్ రాయడానికి, అదేవిధంగానే బైపీసీ స్టూడెంట్స్ సో వీటికి ఐఐటి వాటికి రావడానికి అవకాశం ఉంటుంది.
వారి తరఫున సూర్యుడు కార్యాలయంలో రిపోర్ట్ మీకు సబ్మిట్ చేస్తాను సార్. స్కానింగ్ డిఫరెన్స్ కూడా నిన్న 30,000 చేసాం సార్.
ఆ యొక్క మార్క్స్ మెమోలో పాస్ అయినట్లయితే.
ఈ రోజు కూడా 30,000 చేస్తున్నాం సార్.
ఇది కంపల్సరీ పాస్ అనేటువంటిది కాదు.
30,000 దగ్గరికి వచ్చింది సార్. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ స్కానింగ్ కూడా ఇన్ టైంలోనే మాకు 4th ఆఫ్టర్నూన్ అయిపోతుంది సార్.
పాస్ అయినటువంటి పిల్లలు ఈ విధంగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ తరగతులు ఏప్రిల్ 23 వరకు నిర్వహించబడతాయి.
సార్, మొత్తం సార్ యాక్చువల్గా 2,37,000 సార్.
తర్వాత మళ్ళీ జూన్లో రీఓపెనింగ్ ఉంటుంది. అదేవిధంగానే మొదటి సంవత్సరం సంబంధించి అడ్మిషన్స్ కూడా ఏప్రిల్ 7వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి.
2,37,234 వాల్యూ అయినాయి సార్. స్కానింగ్ 1,77,000 అయింది సార్.
సో వీటికి సంబంధించి రిఫార్మ్స్ వచ్చినటువంటి వాటికి సంబంధించి ఆ పిల్లలకి అదేవిధంగానే తల్లిదండ్రులకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
62,000 డిఫరెన్స్ ఉంది సార్. ఈ రోజు వాల్యూ కలిపి సార్, అది ఈ రోజు వాల్యుయేషన్ 22,000 అయింది సార్. ఈ రోజు 62,000 సార్.
అంతేకాకుండా మనకి క్వశ్చన్ పేపర్స్ మోడల్ ప్యాటర్న్ కూడా మారబోతుంది.
అంటే వొకేషనల్ కూడా సార్ 62,951 వాల్యూ సార్.
ఈ సంవత్సరము ప్రత్యేకంగా 1 మార్క్ క్వశ్చన్స్ కూడా ఇంటర్మీడియట్గా ప్రవేశపెట్టున్నారు.
54,076 స్కాన్ సార్. 8,800 పెండింగ్లో ఉన్నాయి సార్.
సో ఇవి మన ఇంటర్కి సంబంధించి మార్పులకు సంబంధించినటువంటి విషయాలు.
సెంటర్స్ పెండింగ్ ఉన్నాయి సార్. ఎల్లుండి లోపల స్కాన్ చేసిన Sir vocational.
Thank you.